కొన్ని రోగాలు మన జీవితంలో చేసిన పొరపాటు వల్ల వస్తాయి, తప్పుల వల్ల వస్తాయి, పాపం వల్ల వస్తాయి. దావీదు జీవితంలో ఎందుకు రోగం వచ్చింది? ఆ రోగానికి భయపడిపోయి ఎక్కడ చంపుతాడని దేవుడు ఎందుకు మొరపెట్టాడు అని అంటే, దావీదు ఒకానొక సందర్భంలో చాలా పెద్ద తప్పు చేశాడు. ఏ తప్పు చేశాడు, ఎలాంటి తప్పు చేశాడు అని అంటే, దావీదు ఏం చేశాడు తెలుసా? తన సైన్యాన్ని దేవుడు అనుమతించకుండా లెక్కించాడు. ఏం చేశాడు? తన బలం ఎంతో, తన శక్తి ఎంతో చాలా పెద్దగా విస్తరించిపోయాడు. ఏమయ్యాడు? చిన్నగా ప్రారంభించిన దావీదు రాజ్యాన్ని జయించుకుంటూ జయించుకుంటూ అనేక రాజులను జయించుకుంటూ సైన్యాన్ని కలిపేసుకొని రాజ్యాన్ని కలిపేసుకొని చాలా పెద్దవాడైపోయాడు. చాలా పెద్దవాడైపోయిన తర్వాత ఏం చేస్తున్నాడు తెలుసా? అసలు నేను ఎంత విస్తరించానో, ఎంత పెద్ద అయ్యాను, నేను ఏం చేస్తున్నానంటే మెల్లగా సైన్యాన్ని లెక్కించడం ప్రారంభించాడు. అది దేవునికి చాలా కోపాన్ని రేకెత్తించింది. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరులు, చాలా మంది జీవితాల్లో ఎందుకు మరణకరమైన రోగాలు వస్తాయనంటే, దేవుని శక్తి మీద బలం మీద ఆధారపడకుండా, దేవుని సన్నిధిలో దేవుని శక్తి మీద ఆ యొక్క అద్భుతమైన దేవుని కృప మీద ఆధారపడకుండా, వారి శక్తి చేత, వారి బలము చేత, నా ఉద్యోగం చేత, లేకపోతే నా చేత ఇవన్నీ వచ్చి నేను ఏం చేస్తారు తెలుసా? చూసి లెక్కించుకొని గర్వపడుతూ ఉంటారు. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నానంటే, ఒకప్పుడు మీరు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, అంటే ఒకప్పుడు ఉద్యోగాలు లేనప్పుడు మీరు ఏం చేశారంటే, ఏది పొందుకున్నా దేవుని కృప అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు చెప్పండి? ఇప్పుడు ఏమంటున్నారు? కొంతమంది నేను మీటింగ్కి వెళ్ళినప్పుడు మైకుల మీద కూడా రాసేస్తారు, స్పాన్సర్డ్ బై. ఏంటిది చెప్పాలి అంటే, మైక్ నాది, బల్ల నాది, చెప్పండి, ఫ్యాన్ నాది, కుర్చీ
నాది, డ్రమ్ము నాది.
ఎందుకని వారి జీవితంలో ఏంటంటే ఏదైనా నేను చేశాను, దేవుడు చేశాడు అని మర్చిపోతారు. మీకు ఒక మాట చెప్తాను వినండి. మనం ఏం చేసినా ఎవరి కృప వల్ల చేశాము, ఎవరి కృప వల్ల పొందుకున్నాము? దేవుని కృప వల్ల పొందుకున్నాము తప్ప మన శక్తి చేత మన బలము చేత కానే కాదని మనం గ్రహించలేకపోతాం. ఎప్పుడైతే నువ్వు అలాంటి స్థితిలోనికి వస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఏం చేస్తాడు తెలుసా? ఖచ్చితంగా మొత్తుతాడు. చెప్పండి, ఏం చేస్తాడు? మొత్తుతాడు. దావీదు ఎప్పుడైతే మొత్తబడ్డాడో, మొత్తబడినప్పుడు ఏం చేస్తాడు తెలుసా? భయంకరమైన వేదనతో బాధతో అంటున్నాడు, దేవా యెహోవా నన్ను స్వస్థపరచమని అన్నాడు. మీలో మీ జీవితాల్లో అనేక రోగాల గల కారణాలు ఏంటి తెలుసా? మీ జీవితాల్లో మీరు దేవుణ్ణి మర్చిపోయారు. దావీదు రోగిస్తుడు అవడానికి మరో కారణం ఏంటి తెలుసా? అతడు చేసిన పాపం. ఏం చేశాడు? అధికారం ఉన్న తర్వాత ఏమైనా చేయొచ్చు అనుకున్నాడు, చేయొచ్చు అనుకుని పాపం చేశాడు. దానివల్ల ఏమైనా తెలుసా? భయంకరమైన రోగాల బారిన పడ్డాడు. ఈరోజు నా ప్రియతముడు చెల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు. మీకన్నా శక్తివంతులు, మీకన్నా బలవంతులు, మీకన్నా జ్ఞానవంతులు, మీకన్నా తెలివి కలిగిన వారు, మీకన్నా డిగ్రీలో ఉన్నవారు, మీకన్నా అద్భుతమైన వింటున్నారా బిరుదులు సంపాదించిన